హలో అండి, ఈరోజు నర్సరీకి వచ్చామండి. ఇక్కడ నర్సరీలు ఎలా ఉంటాయో ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను, చూసాను.
ఈరోజు మేము అనుకోకుండే ఈరోజు ప్లాన్ అయితే అయ్యిందండి. ఇంకా ఎందుకులే వెళ్దాంలే, కంపోస్ట్ కూడా లేదు కదా, ఇంకా కొనుక్కొని వద్దామని వెళ్ళాము. ఇక్కడ చూస్తే చాలా వెరైటీస్ ఉన్నాయండి కంపోస్ట్లో. అయితే ఏం తీసుకోవాలో అర్థం అవ్వలేదు ముందుగా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ హార్స్ మాన్యూర్ అయితే చూసామండి. ఇంకా అది చూసాక అబ్బబ్బో కౌదయింటే బాగుండేదేమో అనుకున్నాం, కానీ ఏదో ఒకటి సెలెక్ట్ చేసాం. ఇప్పుడైతే ఇంకా లోనకు వెళ్ళి అన్నీ చూద్దామని ఈ పూల మొక్కలైతే చాలా బాగున్నాయి, తీసుకుందామా అనుకున్నాను. కానీ ఎందుకులే పూల మొక్కలు, ఇంకా కూరగాయలు ఏవైనా మొక్కలు ఉంటే చూద్దామని ఇంకా అలా ఇవన్నీ చూసుకుంటూ లోనకైతే వెళ్ళాం. ఇక్కడైతే ఈ ఫ్లవర్స్ చూడండి చాలా బాగున్నాయి కదా. చాలా వెరైటీస్ మొక్కలైతే ఈ నర్సరీలో ఉన్నాయండి. ఇంకొకటి మీకు చూపిస్తాను పదండి. ఇప్పుడు ఈ మొక్క వచ్చేసి రుబాబ్ అంటారండి. మన చింతకాయలా చాలా పుల్లగా ఉంటుంది. ఇక్కడ వాళ్ళైతే సాలెడ్స్లో, కొన్ని జామ్స్లో, కొన్ని ఐస్ క్రీమ్స్లో ఎక్కువగా వాడతారు. మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది.
ఈ మొక్క 2100, 2200 ఈ మొక్క.
ఈ నర్సరీలో మొక్కలన్నీ చాలా కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయండి. ఇంకా మన అంచనాలకి తగినట్టుగా లేవు. మనకైతే ఏదైనా కొంచెం తక్కువ రేట్లో దొరికితే బాగుంటుంది అనుకుంటాం కదా. ఈ నర్సరీలో ప్రతి ఒక్కటి చాలా కాస్ట్లీగానే ఉన్నాయి, కానీ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి మొక్కలు ఇవి. లాస్ట్ ఇయర్ నేను ఇక్కడ నుంచి కొన్ని స్ట్రాబెరీ మొక్కలైతే తీసుకువెళ్ళాను. ఇప్పటి వరకు కొన్ని మొక్కలైతే ఉన్నాయి, ఈ చల్లి తట్టుకొని నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడైతే క్యాప్సికమ్ అండి, చూడండి ఇంత చిన్న మొక్కల్లో ఎన్ని క్యాప్సికమ్లు వచ్చాయో. ఇవి డైరెక్ట్గా ఇంటికి తీసుకువెళ్ళి ఇంకా మనం హ్యాపీగా కూర చేసుకోవచ్చు. ఒక్కొక్క మొక్క వచ్చేసి 20 పౌండ్స్ అండి. ఈ పక్కనే స్ట్రాబెరీస్ కూడా పెట్టారండి. ఒక్క మొక్క వచ్చేసి 250 రూపీస్. అదే కానీ 3 మొక్కలు తీసుకుంటే 600 రూపాయలు. ఇక్కడ బిజినెస్ అంటే సూపర్ అండి అసలు. ఇప్పుడైతే పూల మొక్కలండి. పూల మొక్కలు చాలా బాగున్నాయి. ఇంకా మా హస్బెండ్కి అడిగితే నీకు అవసరం అవుతే తీసుకో అంటారు, కానీ తీసుకో అని చెప్పరండి. మీ హస్బెండ్స్ కూడా అలానైనా? ఈ పూలు అయితే చాలా బాగున్నాయి అసలు. ఈ నర్సరీలో అన్ని మొక్కలు చాలా బాగున్నాయండి. కూరగాయల కన్నా పూల మొక్కలే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మా చిన్నోడైతే నా వైపు చూపించండి, నా వైపు చూపించండి కెమెరా అని ఇక్కడ ఏదో ఒక మొక్క చూపించాడు. ఆ మొక్కట చాలా సాఫ్ట్గా ఉందట పట్టుకోవడానికి.
అయితే ఈ మొక్క కాస్ట్ వచ్చేసి 800 రూపాయలట. తీసుకోమని గోల పెడుతున్నాడు. ఇప్పుడైతే నేనైతే కొన్ని మొక్కలైతే చూస్తున్నానండి, కూరగాయ మొక్కలు తీసుకోవాలా వద్దా అని. ఇంకా మనం ఇంత దూరం వచ్చామంటే ఏదో ఒకటి తీసుకోవాలి కదా, ఇంకా ఉత్తి చేతులతో వెళ్ళే ప్రసక్తే లేదండి. ఇప్పుడైతే కొన్ని మొక్కలు తీసుకున్నానండి. ఇది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ రోజుకి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.